హలో అందరికీ, welcome to our YouTube channel. ఇక్కడ మీకోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఒక మినీ వ్లాగ్ అండి. వ్లాగ్ అని పెద్దదిగా ఉండదండి, దీంట్లో అన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మేము మా ఏరియాలో నియర్లో ఉండే ఏరో హబ్కి అయితే వచ్చేసాం. బట్ నాకైతే ఇది బెస్ట్ ఎక్స్పీరియన్స్లా ఉండొచ్చు. మేమైతే తాంబరం ఏరియా మొత్తం దాటాలి. వెళ్ళేటప్పుడు మనకు శరవణ స్టోర్, గోల్డ్ డైమండ్స్ ఇలాంటి ఉంటుంది, లలితా జ్యువెలరీ ఉంటుంది, జిఆర్టీ ఉంటుంది, ప్రిన్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది జిఆర్టీ, చాలా పెద్దది తాంబరంలో. ఇది దాటుతానే ఇంకొక బిగ్ ఏరియా అనమాట చెన్నైలో, క్రోంపేట్. క్రోంపేట్ కూడా మేము మెల్లిగా దాటుతున్నాం. క్రోంపేట్ దాటేటప్పుడు కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. అది నేను మళ్ళీ మీకు దీంట్లో వీడియోలో చూపిస్తాను. అంటే ఇవన్నీ మీకు చూపించడం ఎందుకంటే మన నియర్లో ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ పక్క ఏమంటే రైట్ సైడ్లో శరవణ స్టోర్ ఉంది. అండ్ ఈ పక్క పోతీస్ కనిపిస్తుందా, పోతీస్ ఉంది, కళ్యాణ్ జ్యువెలరీస్ ఉంది. అండ్ ప్యాంటలూన్ ఇక్కడ చూసారంటే పోతీస్ స్వర్ణ మహల్ ఉంది. గోల్డ్ డైమండ్ మ్యారేజ్ షాపింగ్కి వస్తే మొత్తం ఇక్కడ చూసేస్తారు. అంటేనే వెంటనే ఫుడ్ తినడానికి A2B. A2B అయితే స్వీట్స్ అయితే మస్తు ఉంటుంది. మరి నేను వెళ్ళానండి, నాకైతే పిచ్చిగా నచ్చేసింది. అండ్ దాని తర్వాతనే చెన్నై సిల్క్. ఇక్కడ ఇంకేముండదండి, అన్నీ ఉంటాయి. పెళ్ళి షాపింగ్కి వస్తే ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటుంది. అండ్ ఆ ఏరియా చాలా రష్ అండ్ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువయ్యి అక్కడ హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసాం. ఇక్కడ యాజ్ యూజువల్ మనమైతే పైకి వెళ్తే చెన్నైకి సెంట్రల్కి వెళ్తాం, కిందకి ఎయిర్పోర్ట్ అనమాట. మెట్రో స్టేషన్ ఇక్కడే లాస్ట్. అంటే మనం మెట్రో చెన్నైలో ఎక్కితే ఇది మనకి లాస్ట్. వచ్చేసామంటే ఎయిర్పోర్ట్ దగ్గరికి. ఇది ఇంటర్నేషనల్ చెన్నై ఎయిర్పోర్ట్. ఇక్కడే మనకి ఏరో హబ్ ఉందన్నమాట. ఫస్ట్ టైం రావడం ఎన్నిసార్లు అనుకుంటాను ఇక్కడికి రావాలని, బట్ టైమే కుదిరేది కాదు. అండ్ ఇంకొకటి, మూవీ వస్తే ఇంకా మాల్ కన్నీ ఒక్కటిగా రాలేం కదా అని మూవీ వస్తే వస్తాము అని వెయిట్ చేసేదాన్ని. బట్ నా కోసం ఈ మంచి పుష్ప మూవీ చూడాలనిపించింది. అంతే, సెకండ్ డేనే బుక్ చేసుకున్నాం. మాకేంటంటే 1+1 ఆఫర్ కింద ఒకటి కొంటే బుకింగ్ టికెట్ వచ్చి ఆఫర్ కింద వచ్చింది. ఇక్కడ వెళ్తే ఒక్కొక్క ప్రైస్ చెప్పానంటే హార్ట్ అటాక్ వచ్చేయాల్సింది, అంతంత ప్రైసెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఏరో హబ్ కనిపిస్తుంది కదా, పైన మెట్రో వెళ్తుంది. అది లాస్ట్ స్టేషన్ మెట్రో కూడా. లోపలికైతే వెళ్ళామన్నమాట. లోపల పార్కింగ్ ఎంత అండి, పార్కింగ్ వచ్చి మనకి 340 రూపీస్ అవర్ కింద పడిందండి. 340 రూపీస్ అయింది. మూవీ అయితే ఆసమ్ ఉంది. ఎంత బాగుందంటే నాకైతే ఆ జాతర సీన్ చూడగానే అస్సలు గూస్ బంప్స్ అనమాట, అంత బాగా అనిపించింది. ఇక్కడైతే మేము ఈస్ట్ వెస్ట్ రెండు ఉంటాయి. బట్ నేనైతే ఎక్సైట్మెంట్లో ఎందుకు మా బాబు నేను మెయిన్ ఫ్లైట్స్ కనిపిస్తాయి అక్కడ పార్కింగ్ చేసి అని అనుకున్నాం. బట్ అది ఏరో హబ్ ఈస్ట్లో ఉంది, వెస్ట్లో అయితే లేదు. ఎలా అనుకున్నాం, టైం అయితే ఉంది. ఇంకా మాల్స్ చుట్టూ తిరగడం కన్నా చుట్టూ తిరిగే కొద్దీ ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. ఏదో ఒకటి కొంటే డబ్బు సెలవే అని ఇక్కడున్న ఫస్ట్ పార్కింగ్ అయితే వచ్చేసి ఇది వెస్ట్ అనమాట. ఇక్కడే పీవీఆర్ సినిమాస్ ఉంది. మా సినిమా వచ్చి 5:45, 6 o'clockకి. మేమైతే పార్కింగ్ అయితే ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాం. ఫిఫ్త్ ఫ్లోర్ వరకు పార్కింగ్ అయితే లేనే లేదు. అస్సలు నాకు ఈ ఫస్ట్ టైం నేను ఈ విధంగా పార్కింగ్ చెన్నై మాల్స్లో చూడడం. నాకు అస్సలు పార్కింగ్ వెళ్ళేటప్పుడే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చూడండి, you turn వేసినట్టు వెళ్తూ ఉంటుంది. అండ్ సెకండ్కి వచ్చాం, ఇక్కడ లేదన్నారు ఫస్ట్ ఫ్లోర్. మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇలా అప్ టు ఫిఫ్త్ ఫ్లోర్ వరకు కంటిన్యూ చేసాం. నేను వీడియో అయితే స్టాప్ చేస్తాను, ఎందుకంటే సమ్టైమ్స్ వీడియో తీయడం కష్టమైపోయింది. ఇలా ఫిఫ్త్ ఫ్లోర్ వరకు పార్కింగ్ లేదు లేదు అన్నారు. లాస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం. టైం చూస్తే ఇంకా 1 అవర్ ఉంది. మాల్ చుట్టూ తిరిగిన 1 అవర్ ఖాళీ అయిపోతుంది. మాల్స్లో ఏముంటుంది? అండ్ ఏదైనా కొనాలనిపిస్తుందని ఇంకా పిల్లలు ఉంటే అక్కడ ఫన్ సిటీకి ఉంటుంది, ఫన్ సిటీకి వెళ్ళాలనుకుంటారు. అలాగే మెల్లిగా నడుచుకుంటూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక టన్నల్లో లోపలికి వచ్చాం. లోపలికి వస్తే ఏముంటుందంటే ఇక్కడ ఇదంటే వెస్ట్లో నుంచి మీకు క్లియర్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నమాట. ఎయిర్పోర్ట్ మొత్తం వీడియో తీసాను. కానీ మా హస్బెండ్ని అడిగాను, నాకు ఫ్లైట్ చూడాలి, అక్కడికి వెళ్తామా అని. వెళ్తాం, పాసిబుల్ ఉంది అన్నారు. మెల్లిగా బయట వచ్చాం. ఇలా మొత్తం వ్యూస్ అంతా అక్కడ ఉన్న షాపింగ్ మాల్స్ అన్నీ ఒకేసారి చూసి వీడియో తీసుకున్నాను అంతే. ఇంకా దిగి ఆ సైడ్ టర్నల్లో నుంచి మనం వచ్చి ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఎయిర్పోర్ట్కి ఈ హబ్కి, ఈ ఏరో హబ్కి, ఈ మాల్కి కనెక్షన్ ఉంటుంది. వచ్చేది క్రిస్మస్ కదా, క్రిస్మస్ సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. అండ్ క్రిస్మస్ ట్రీ చూడగానే నాకే చాలా ఇష్టంగా ఉండింది. ఇంకా బాబు చూస్తే వెళ్ళాలంటాడు, టైం లేదు. ఇక్కడ నుంచి టర్నల్లో వెళ్తున్నాం అనమాట. అది వచ్చి టెర్మినల్ సెకండ్కి పోతుంది. మనం టెర్మినల్ ఫోర్త్కి వెళ్ళాలి, అంటే లాస్ట్ టెర్మినల్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ టెర్మినల్కి నడుచుకుంటూ హాఫ్ అన్ అవర్ వెళ్ళాం. వెళ్ళి పైకి అది ఏరో హబ్ ఈస్ట్ అనమాట. మీరెవరైనా నాలాంటి వాళ్ళు ఉంటే ఏరో హబ్ ఈస్ట్కి వెళ్ళి కొంచెం గబానొచ్చి ఏరో హబ్ ఈస్ట్కి వెళ్ళండి. యాక్చువల్గా నేను షార్ట్స్లో చూసాను, ఏరో హబ్లో ఫ్లైట్స్ కనిపిస్తాయి అని చెప్పే, కానీ మా బాబు ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి ఇంకా వెళ్తాం వెళ్తాం అన్నాడు. బట్ ఈస్ట్లో కనిపిస్తుంది కానీ వెస్ట్లో కనిపించదు. అది వీడియోలో క్లియర్గా చెప్పలేదు ఒక వీడియోలో. అండ్ మెల్లిగా ఇక్కడ నడుచుకుంటూ టెర్మినల్ 2కి వచ్చేసాం. అక్కడ ఒక ఇది ఉంది అనమాట, దాంట్లో నడుచుకుంటూ టర్నల్, ఇదిగోండి ఈ టర్నల్లో నడుచుకుంటా ఏరో హబ్ ఈస్ట్కి అయితే వచ్చాం. అది కూడా ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఫిఫ్త్ ఫ్లోర్ అక్కడ కనిపిస్తుంది కదా అండి, ఆ ఫ్లోర్ అనమాట. వెళ్ళాం అక్కడికి. ఇక్కడ ఏం లేదండి, మాల్స్ ఏం లేదు, జస్ట్ ఒక ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మొత్తం పార్కింగ్ ఇచ్చేసి ఉన్నారు. వెళ్ళే కాడికి అన్ని చాలా వరకు 4 ఫ్లైట్స్ అలాగే ఉండింది. అండ్ ఒకటి రన్నింగ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, రన్వే అప్పుడు మొత్తం క్లియర్గా చూసాం. ఎంత హ్యాపీ అయిపోయాడంటే మా బాబు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
చూడగానే ఎక్సైట్మెంట్ అనమాట. ఫైనల్లీ పుష్ప అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చూడండి, నా సజెషన్. ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెట్టున్నారు. జాతర సీన్ ఉంది అసలు. నాకు అండ్ సూసికి సాంగ్ ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆ సాంగ్లో కాస్ట్యూమ్ ఇవి వేసుకొని చేస్తారు. అసలు సాంగ్లో ఒక్కొక్క స్టెప్ వేస్తుంటే అసలు గూస్ బంప్స్ అనమాట. చాలా బాగుంది అండ్ రొమాంటిక్గా బాగుంది, ఫ్యామిలీ స్టోరీగా ఉంది. అండ్ కొన్ని సీన్స్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి పుష్ప 3 మూవీ 3 కూడా ఉందన్నమాట, ర్యాంపేజ్ అట్ట. I think దీంట్లో లాస్ట్లో విజయ్ దేవరకొండ ఉండేటట్టు ఉంది. కామెడీ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇండిగో ఫ్లైట్ వచ్చి మెల్లిగా యూటర్న్ తీసుకొని టేక్ ఆఫ్ అవుతుంది. అది కూడా నేను తీసాను. ఇంకా మూవీ సీన్స్ ఎందుకు యాడ్ చేయలేదంటే అవి యాజ్ యూజువల్ మనము యాడ్ చేయకూడదు, ఎందుకంటే కాపీ రైట్స్ వస్తాయి. అక్కడికి వెళ్ళగానే జస్ట్ క్లిక్ అది ఏమీ వీడియో తీయలేదండి. ఎందుకంటే మూవీ మనం వచ్చింది డబ్బులు పెట్టుకొని మూవీ చూడటానికి, ఇలా వీడియోస్ తీసుకుంటే ఇంకేముంది, అందుకు మేమేమి తీసుకోలే. ఫైనల్లీ ఒక ఫ్లైట్స్ అన్నీ చూసేసాం, వచ్చేసి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా టైం అయిపోయింది కరెక్ట్గా 5:45, 5:30కి వెళ్ళాము. ఇంకా మూవీ అయితే ఓపెన్ చేశారు. యాజ్ యూజువల్ పిల్లలకి పాప్కార్న్ తీసుకుంటే 420 రూపీస్ అండి. చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. వీడియో నచ్చితే.